సూసైడ్ ఆలోచనలకు గ్రహాల ప్రభావమే కారణమా? దీని వెనుక ఇంత పెద్ద రహస్యం దాగి ఉందా? మనిషి జీవితంలో శాంతి, సంతోషం అందరికీ ముఖ్యమే. కానీ కొన్ని సందర్భాల్లో భయం, ఆందోళన, మానసిక సమస్యలు రావడం సహజం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గ్రహాల స్థితి మార్పులు మానసిక ఆరోగ్యంలో మార్పులకు దారితీస్తాయి. ముఖ్యంగా రాహు, శని, చంద్రుడు, బుధుడు వంటి గ్రహాలు బలహీనంగా ఉన్నప్పుడు మానసిక అస్థిరత, ఆత్మహత్య ఆలోచనలు కలగవచ్చు. మానసిక స్థితిపై గ్రహాల ప్రభావం. చంద్రుడు, రాహు, శని కలయిక. ఈ గ్రహాల కీడు ఉన్నప్పుడు మానసిక అస్థిరత, భయం, ఆత్మహత్య ఆలోచనలు పెరుగుతాయి. రాసుల ప్రాధాన్యం. కర్కాటక, వృశ్చిక, మకర, కుంభరాశుల్లో చంద్రుడు లేదా రాహువు ఉన్నప్పుడు సమస్యలు తీవ్రమవుతాయి. బుధుడు, శని ప్రభావం. బుధుడు లేదా శని ఆరవ, ఎనిమిదవ, పన్నెండవ ఇళ్లలో బలహీనంగా ఉన్నప్పుడు మానసిక ఒత్తిడి పెరుగుతుంది. ఆత్మహత్యకు దారితీసే గ్రహాల సంయోగాలు. శని, చంద్రుడు పన్నెండవ ఇంట్లో ఈ గ్రహాలు కలిస్తే ఆత్మహత్య చేసే ప్రమాదం ఉంటుంది. రాహు లేదా కేతు ఆరవ, ఎనిమిదవ లేదా పన్నెండవ ఇంట్లో ఉన్నప్పుడు ఆత్మహత్య ఆలోచనలు కలగవచ్చు. రాహుకేతువు ప్రభావం. ఈ గ్రహాలు ఎనిమిదవ లేదా పన్నెండవ ఇంట్లో ఉన్నప్పుడు భ్రాంతి, ఆందోళనలతో బాధితుడు ఆత్మహత్య చర్యకు దిగే అవకాశం ఉంటుంది. బృహస్పతి దుష్ప్రభావం. రాహు లేదా కేతు కారణంగా బృహస్పతి బలహీనమైతే జ్ఞానం కోల్పోయి ఆత్మహత్యకు దారితీయవచ్చు. ప్రత్యేక గ్రహ సంయోగాలు. సూర్యుడు, రాహువు, శని వీటిలో ఏ గ్రహమైనా ఐదవ, ఆరవ, ఎనిమిదవ లేదా పన్నెండవ ఇంట్లో ఉంటే ఆత్మహత్యా ప్రమాదం ఉంది. శుక్రుడు, బృహస్పతి బలం. ఈ గ్రహాలు బలంగా ఉన్నప్పుడు ఆత్మహత్యా యత్నం చేసినా కూడా బతికే అవకాశం ఉంది. ఏడవ ఇంట్లో బుధుడు. బలహీనమైన బుధుడు నాడీ వ్యవస్థను బలహీనపరచి మానసిక అస్థిరతకు దారితీయవచ్చు. వివాహ సంబంధ సమస్యలు. ఏడవ ఇంట్లో బుధుడు, శని, రాహు ప్రభావం ఉన్నప్పుడు వ్యక్తులు వివాహ సంబంధ సమస్యల వల్ల ఆత్మహత్యా యత్నాలకు పాల్పడవచ్చు. జీవితంలో మానసిక ప్రశాంతత పొందడం కోసం జ్యోతిష్య శాస్త్రం సూచించే పరిహారాలు, పూజలు లేదా యోగా, ధ్యానం వంటి ప్రక్రియలు అనుసరించడం మంచిది. ఆత్మహత్య సమస్యలను అర్థం చేసుకోవడం, సమకాలీన పరిష్కారాలు కేంద్రీకరించడం ద్వారా మంచి మార్గాన్ని ఎంచుకోవచ్చు. ఆత్మహత్య ఆలోచనలు కలిగితే వెంటనే మానసిక ఆరోగ్య నిపుణులను సంప్రదించడం అనివార్యం.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.